జై శ్రీరామ్. మహాభారతం హిందువులకు పంచమ వేదముగా పరిగణించే భారత ఇతిహాసము మహాభారతం. దీన్ని వేదవ్యాసుడు చెప్పగా గణపతి రచించాడు. పద్దెనిమిది పర్వాలతో లక్ష శ్లోకాలతో ప్రపంచంలోని అతిపెద్ద కావ్యాల్లో మహాభారతం ఒకటి. నన్నయ్య, తిక్కన, ఎర్రన తెలుగులోకి దీన్ని అనువదించారు. అయితే ఈ మహాభారతాన్ని పాట రూపంలో చక్కగా వినేద్దామా?
సంగ్రామాల జ్వాల ఇదే, విశ్వ కళ్యాణ సూక్తి ఇదే, ధర్మమధర్మము ఆది అనంతము సత్యమసత్యము సార్థ కలంకం జాత్యహంకార పర్యవసానము. శక్తి ఇదే, భక్తి ఇదే, జీవన్ముక్తికి మార్గమిదే, పంచమవేద సారం మహాభారతం. కృష్ణుడు చూపిన లీల ఇది, జీవన వేద మార్గమిది, గీత జనించిన క్షేత్రమే ఇది మహాభారతం. మహాభారతం.